అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీకు ఈ రోజు నేను వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, క్లీనింగ్ ఎలా ఉంటుంది చూపించేస్తానండి. మీకు ఏ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కావాలన్నా మాకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయొచ్చండి. ఈ రోజు మాత్రం మనం సన్ఫ్లవర్ ఆయిల్ అనేది పట్టేస్తున్నాము. మేము ఆయిల్ వచ్చేసి 15 కేజెస్ ఆఫ్ సీడ్స్ తో స్టార్ట్ చేస్తామండి. అది యాక్చువల్గా అయితే 25 కేజెస్ మిషన్, కాకపోతే ఏంటి అంటే 15 కేజెస్ మాత్రమే మినిమం గా మనం 15 కేజెస్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. 15 15 కేజెస్ వేస్తాము. ఇందులో మనం 15 కేజెస్కి వచ్చేసి ఒక 3/4 కేజీ ఆఫ్ బెల్లం యూస్ చేస్తామండి. అది కూడా న్యాచురల్ బెల్లం అండి. మేము స్టోర్లో ఏదైతే సేల్ చేస్తామో అదే బెల్లం యూస్ చేస్తాము. న్యాచురల్ జాగరీ మాత్రమే ఇందులో యూస్ చేస్తామండి. అంతే కదండి, సన్ఫ్లవర్ సీడ్స్ కి మనకు వాటర్ వచ్చేసి 15 కేజెస్ కి నియర్లీ ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్ అనేది పట్టేస్తుందండి. 1 లీటర్ వాటర్ ఖచ్చితంగా పడుతుంది. వాటర్ లేకుండా అయితే అసలు ఆయిల్ అయితే మనకు రాదండి. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మనకు మెల్లగా ఆయిల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. సన్ఫ్లవర్ ఆయిల్ వచ్చేసి పడుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. స్టోర్ అంతా మంచి స్మెల్ వచ్చేసిందండి. మనం వంటల్లో వాడినా కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. మనం యాక్చువల్గా ఆయిల్ అనేది ఏదైనా కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ యూస్ చేయడం అనేది మన హెల్త్కి చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు వేడి చేసిన ఆయిల్ అనేది మనం యూస్ చేయకూడదు అని. కాకపోతే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, ఆల్రెడీ మిషనరీలో బాగా వేడెక్కి మసిలిపోయి ఉన్న ఆయిల్ని మళ్ళీ మనం యూస్ చేస్తున్నాం. మా దగ్గర ఏంటి అంటే చూస్తున్నారు కదా, మిషన్ అనేది చాలా స్లోగా రన్ అవుతుందండి. ఎద్దుగానుగ ఎలా ఉంటుందో అంత స్లోగా మన మిషన్ అనేది రన్ అవుతుంది. కాబట్టి మన కంప్లీట్ కోల్డ్ రూమ్ టెంపరేచర్ కంటే ఇంకా చాలా తక్కువ టెంపరేచర్లో మనకు ఆయిల్ అనేది వచ్చేసింది. ఎంతైనా కానీ రూమ్ టెంపరేచర్ అయితే మించదండి. కంటిన్యూస్ గా వేస్తే కొంచెం వేడి అవుతుంది, కాకపోతే కంటిన్యూస్ గా వేయం, ఆపి ఆపి వేస్తుంటాం కాబట్టి మంచి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మనకు వచ్చేసింది. ఎద్దుగానుగ ఎలా ఉంటుందో ఈ ఆయిల్ కూడా అంతే శుద్ధిగా పరిశుభ్రంగా మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఆయిల్ అనేది ఎప్పుడైనా ఆయిల్ అనేది ఒకసారి వేడి చేసింది మళ్ళీ యూస్ చేయొద్దు అంటారు. కాకపోతే మనం ఏంటి అంటే ఇలా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసుకెళ్ళామనుకోండి, ఒకసారి యూస్ చేసి డీప్ ఫ్రైకి యూస్ చేసిన తర్వాత దాన్ని కర్రీస్లో అలా వాడేసుకున్నాం అనుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే కర్రీస్లో వాడండి, మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రై మాత్రం చేయకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు అలా మెల్లగా చెక్ అనేది వచ్చేసింది, ఆయిల్ అనేది ఇంకా ఎక్కువగా వచ్చేసిందండి. ఆయిల్ ప్రాసెస్ అనేది ఒక 15 కేజెస్కి ఇది నియర్లీ ఏంటి అంటే 5 to 5 kgs వరకు రావచ్చు అండి, అంతకంటే ఎక్కువ అయితే రాదు. ఏదైనా 3:1:3 రేషియోలో వస్తుంది మనకి అంతే. చూసారు కదా, మనకు ఆ క్రష్ ఎంత స్లోగా తిరుగుతుందో అంత స్లోగా మాత్రమే దాని రొటేషన్ పర్ మినిట్ పెట్టేసి స్లోగా ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి. మీకు ఎక్కడికి కావాలన్నా డెలివరీ చేసేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. ఆయిల్స్ అనేది మీకు సప్లై చేసేస్తామన్నమాట. కాబట్టి ఈ ఆయిలే కాదండి, పల్లి ఆయిల్, నువ్వుల ఆయిల్, కురిడి కూడా కొబ్బరి అయితే కురిడియే పట్టేస్తాము. సన్ఫ్లవర్ కూడా మంచి స్కిన్ లెస్, మంచి క్వాలిటీ ఆఫ్ సీడ్స్ యూస్ చేస్తామండి. మీరు చూసారు కదా స్టార్టింగ్ లో నేను సీడ్స్ వేసేటప్పుడు అంత ఫ్రెష్ సీడ్స్, స్కిన్లెస్ సీడ్స్ మాత్రమే యూస్ చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ప్రాసెస్ చేస్తామండి. ఆయిల్ టేస్ట్ బాగుంటుంది, మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. నియర్లీ ఒక 1 ఇయర్ వరకు మనకు ఆయిల్ అనేది ఖరాబ్ అవ్వదు. కాకపోతే మేము చెప్పేది అంటే ఓన్లీ 6 మంత్స్ వరకే చెప్తాము. కాకపోతే 1 ఇయర్ వరకు మనకు ఆయిల్ అనేది అస్సలు ఖరాబ్ అవ్వదండి. చాలా మంచి స్మెల్ ఉంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. దాన్ని యూజ్ చేసుకోవచ్చు వంటల్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూపించేస్తున్నాడు అండి అబ్బాయి. ఇదిగోండి, మనం కంప్లీట్ గా చేసిన తర్వాత ఏ ఆయిల్ పట్టిన తర్వాత కూడా సీడ్స్, ఏ సీడ్స్ యూజ్ చేసినా మళ్ళీ ఇంకొక ఆయిల్ ప్రాసెస్ చేయాలి అన్నప్పుడు కంప్లీట్ గా క్లీన్ చేసి మాత్రమే ఇంకో ఆయిల్ ప్రాసెస్ అనేది చేస్తామండి. కాబట్టి ఒకదానికి ఒకదానికి ఆయిల్ అనేది ఉండదు. కంప్లీట్ గా క్లీన్ చేస్తామండి. మిషన్ అంతా నీట్ గా క్లీన్ చేసి మళ్ళీ ఇంకో ఆయిల్ అనేది స్టార్ట్ చేస్తామండి. కాబట్టి ఏంటి అంటే మనకు మంచి జెన్యూన్ గా, తర్వాత ఇంకేంటి అంటే ఇలా హైజీన్ గా మనకు ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మమ్మల్ని చాలా మంది అడుగుతూ ఉంటారు హ్యాండ్స్ కి గ్లౌజెస్ అవి ఇవి అని. కానీ హ్యాండ్స్ కి గ్లౌజెస్ వేసుకోవడం ప్లాస్టిక్ కదండి, అది కూడా మేము యూస్ చెయ్యము. హ్యాండ్స్ బాగా వాష్ చేసుకొని నీట్ గా ఉన్న హ్యాండ్స్ మాత్రమే పెట్టి ఆయిల్ అనేది ప్రాసెస్ చేస్తామండి. చాలా ఫ్రెష్ గా ఉంటుంది. చూస్తున్నారు కదా, కంప్లీట్ గా క్లీన్ చేస్తామండి. ఏది కూడా ఉంచము. నీట్ గా క్లీన్ చేసి మళ్ళీ ఇంకో టైప్ ఆఫ్ సీడ్స్ అనేది యూస్ చేస్తామండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టే టైంకి మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ అనేది పర్ లీటర్ 480 రూపీస్ ఉందండి. ఎవరికి కావాలన్నా సరే ఆర్డర్ పెట్టేసుకోండి, మీ ఇంటికి మీకు వచ్చేస్తుంది. డెలివరీ కూడా ఉంటుందండి. కాబట్టి మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. లీకేజ్ ప్రాబ్లం ఉండదు. చాలా హ్యాపీగా మీరు పెట్టేసుకోవచ్చు. లీకేజ్ ప్రాబ్లం అస్సలు ఉండదండి. ఆయిల్ మంచిగా సీల్ చేసేసి మీ ఆయిల్ మీకు పంపించేస్తాం. ఈ ఆయిల్ కాదండి, ఇంకే ఆయిల్ కావాలన్నా, ఇంకా న్యాచురల్ ఫార్మింగ్ ప్రోడక్ట్స్ మీకు ఏవి కావాలనుకున్నా సరే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అయిపోయి మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని మాకు ఆర్డర్ పెట్టేయండి, మీ వరకు వచ్చేస్తాయండి. అంతేకాదండి, ఇలాంటి ఎన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అన్ని హెల్దీ ప్రోడక్ట్స్, న్యాచురల్ ప్రోడక్ట్స్ మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి ఏవి కావాలన్నా సరే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అయిపోయి ఇదిగోండి మీకు ఆయిల్ అనేది ఏంటి అంటే ఫిల్లింగ్ చేసేసాము. ఇదిగోండి కంప్లీట్ గా సీల్ చేసి పంపిస్తామండి. మేమైతే ప్లాస్టిక్ బాటిల్స్ లోనే పంపిస్తాం. స్టీల్ దాంట్లో పంపించాలంటే ఖర్చు కొంచెం ఎక్కువ అవుతుంది, రేట్ ప్రైస్ ఎక్కువ అయిపోతుంది. మీ వరకు మీకు వచ్చేసిన తర్వాత దాన్ని మీరు స్టీల్ బాటిల్స్ లో పోసుకొని యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలాంటి ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ ఇంకా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అవన్నీ కాంటాక్ట్ చేసేయండి. Thank you.